నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వరద బాధితులకు కూటమి నాయకులు అండగా ఉండండి, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో తుఫాను ప్రభావంతో వరద ముంపు మరింత పెరిగే ప్రమాదముందని కూటమి నాయకులంతా రోడ్లపైకి వచ్చి ప్రజలకు సాయం అందించాలని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. పెంటపాడు మండలంలో దర్శిపర్రు, వల్లూరుపల్లి, రాచర్ల, రావిపాడు, బి కొండెపాడు, మీనవల్లూరు, రామచంద్రాపురం గ్రామాల్లో శనివారం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ముంపు ప్రాంతాలను పరిశీలించారు. ఆయనకు రైతులు తమ సమస్యలపై విన్నవించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ నియోజకవర్గంలో భారీగా ఇరవై వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని, ఈ నష్టంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే కలెక్టర్కు తగిన సూచనలు చేశారన్నారు. రాబోయే రెండు రోజుల్లో వర్షం కురిసే అవకాశం ఉన్నందున ప్రజలకు ఏ సహాయం కావాల్సి వచ్చినా కూటమి నాయకులు దగ్గరుండి సహాయక చర్యల్లో పాల్గొనాలని సూచించారు. వారితో పాటు గ్రామాల్లో మండల స్థాయి అధికారులు చర్యలు పర్యవేక్షిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, కూటమి నాయకులు, రైతులు, వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు, మండల పరిషత్ అధికారులు, సచివాలయ సిబ్బంది, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
కొంచెం కొంచెం కొంచెం
అనే కొంచెం గొడుగు తీయండి.
అది మొన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ముప్పై లక్షలంతో శాంక్షన్ అయ్యి ఉందన్నారండి మా పక్క నాయకులు. అది మనకి రేపు పొద్దున అది దాన్ని ఒక్కటి చేస్తే కొండపడికి కొంత కవర్ అవుతుంది. అది అది పడితే మటుకు అలా ఊరైతే ఆగదండి.
వేపిస్తాం. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది అలా కాదు, మాట వేసుకోవాలండి. రైతులు వెళ్తారు కదా, లేదు కదా.
ఐదు వందలు ఉంటుందేమో. ఉన్నా ఇది తీసేస్తే పర్వాలేదు, ఇబ్బంది ఉండదు. వచ్చి పై అని పోయిందండి ఇక్కడ.
ఏమంటే ఒకసారి డిపార్ట్మెంట్
రెండు వందల రాయపాడు.
రాయపాడు కదండి.
అది ఇది కలిపి రెండు వందల ఎకరాలు. మనోళ్ళు అలా చెప్తారు.
ఇప్పుడు ఆ పిట్ల బందర చూడండి, అది అన్నమాట తొక్కేస్తున్నారంట, అన్నమాట ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి చూస్తారు ఆ తలుపు తలుపు ఒకటి ఏమో డ్యామేజ్.
సో తలుపులు కూడా రావట్లేదు. ఏం చేస్తున్నారు మీరు? తలమాట మాడకండి.
ఎగుతలేదు కాదు.
అది ఒకటి ఈ వర్షాలు కురితే ఇలా కురితే ఎవడో చేసేది ఏం లేదు.
ఏంటి అది? కావాలండి.
మన కంటినీటి తురుపు తప్ప మన ఇల్లు వచ్చి నిజంగా కూడా ప్రభుత్వం ఇవ్వాలన్నా కానీ పంటలు రాలేదు చేతికి. కానీ అయినా పదిహేను వేలు ఇరవై వేలు పెట్టుబడి పెట్టాడు ఒక్కో రైతు. ఏంటి పని చేయండి, ఐదు సంవత్సరాల నుంచి మొత్తం వదిలేసి మా ఈ మొత్తం ఈ ప్రక్షాళన చేయకే మొత్తం పోయినాయి ఇవన్నీ. ఏంటి ఎక్కడ అసలు ఎర్రగాలో గట్టు కానీ డ్రైన్స్ అంటే అసలు ఏం పట్టించుకోలేదు మీరు.
ఐదు సంవత్సరాలు మెయింటెనెన్స్ లేదండి.
మాకు ఆ కోడి క్లియర్గా ఉంటే
అంటే కింద కుదిరితే ఇంకా కళ్ళనీళ్ళు వస్తాయి మీకు. ఇంకా మనం వంద ఎకరాలు రెండు ఎకరాలకి మనం
అదే మా ఊరు అలా ములగదండి అసలు. స్టార్టింగ్ అండి ఇది ఊరు, ఆ కోడి స్టార్టింగ్.
వెళ్దాం వెళ్దాం రాయపాడు రాయపాడు ఈరోజు పెంటపాడు మండలంలో ముంపు ప్రాంతాల పర్యటనలో భాగంగా రామచంద్రపురం, మేనవల్లూరు, అదేవిధంగా రాయపాడు, ఇంకా ఉన్న గ్రామాలన్నీ కూడా తిరగడం జరిగింది.
మునిగిపోయి.
అన్ని చోట్ల కూడా దాదాపుగా నాలుగు వేల ఎకరాలు ఆల్రెడీ ముంపుకు గురైన ప్రాంతంగా గుర్తించారు. అంతేకాకుండా రూరల్ మండలంలో దాదాపు పదివేల ఎకరాల పైన ఈ ముంపుకు గురైంది. మొత్తం అంతా కలిసి ఇరవై వేల ఎకరాలు ఇవాళ ఈ పంట నష్టం జరిగింది రైతులకి. ఇంకా రాబోయే రోజుల్లో ఈ వర్షం కనుక ఇవాళ రేపు కనుక ఇదే రకంగా కురిస్తే మరి ఊళ్ళో కూడా వా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇక్కడున్న జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రజలను ఆదుకునే విధంగా ఇక్కడున్న శాసనసభ్యులు కానీ కూటమి సభ్యులు అందరూ కూడా రోడ్ల మీద ఉండాలి. అదేవిధంగా అధికారులు అందరూ కూడా గడిచిన మూడు రోజుల నుంచి ఆల్రెడీ అన్ని విలేజ్లో కూడా పర్యటన చేస్తూ ఉన్నాం. మీకు అందుబాటులో ఉంటారు. ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారిని, ఇక్కడ విలేజ్ విఆర్ఓని అందరినీ కూడా, సెక్రటరీని అందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఎలాంటి అసౌకర్యం కలిగినా నాకు తెలియజేయండి. ముందు జరిగిన నష్టాన్ని మనం ఎంతవరకు భర్తీ చేద్దామో మనకు తెలియదు, కానీ ఇప్పుడున్న ప్రభుత్వంలో ఇవాళ అరాకొర నిధులతో నడుస్తున్న ప్రభుత్వం కాబట్టి మీకు ఎంతవరకు నష్టపరిహారం జరుగుతుందో తెలియదు. కానీ ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఎవరికి ఆకలి లేక ఆకలి అనేది లేకుండా చూసే బాధ్యత మాత్రం మేము తీసుకుంటాం. దాని గురించి మీరు ఎవరు బాధపడవలసిన అవసరం లేదు. ఎవరైనా నిరుపేదలు ఉంటే అక్కడ హై స్కూల్స్ ఖాళీ చేసి ఇమీడియట్గా వాళ్ళకి నీరు వస్తే మాత్రం ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. మన కార్యకర్తలు అందరూ కూడా కూటమికి చెందిన కార్యకర్తలు, మూడు పార్టీ కార్యకర్తలు కూడా మనం సహాయం చేయండి అధికారులకి. అందరూ కలిసి మనం అందరం ఒకరినొకరు ఆదుకునే విధంగా మనం పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ వర్షం ఇలాగ తగ్గకపోతే ప్రమాదం అంచున అన్ని విలేజ్లు ఉన్నాయి కాబట్టి అందరినీ మనం కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అందరూ సహకరించవలసిందిగా, ఎవరు కూడా పొలాలకు వెళ్ళకండి, నీరు ఎలా ఉందో చూద్దామని కూడా బయట రావద్దని చెప్పి చెప్పి కూడా అందరికీ నేను మనస్ఫూర్తిగా మనం చేస్తాను.